శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, సోమవారం, 2 సెప్టెంబర్ 2024, అమావాస్య పూర్తిగా ఉన్నది. మకా నక్షత్రం రాత్రి 12:19 వరకు, వర్జం ఉదయం 11:03 నుండి 12:50 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:41 నుండి 1:31 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:11 నుండి 4:01 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: దుర్గాదేవి కవచం చదవండి. దైవికం అనే ధూపం పొడితో ధూపం వేయండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి దైవికం ధూపం పొడి దుష్టశక్తుల పాలిట తిరుగులేని ధూపం. నరదిష్టి, గృహదిష్టి, చీడ, పీడ, భయంకరమైన కలలు, నిద్రలలో ఉలిక్కిపడి లేవటం, శత్రుపీడ, మంత్రప్రయోగం, బాణామతి, చేతబడి ఇటువంటి వాటికి తేలికైన విరుగుడు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో ప్రతిరోజు సాయంత్రం ధూపం వేయండి. మేషరాశి. ఇంటా బయట ఎదురైన ఒడిదుడుకులు తొలగుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలలో తొందరపాటు వద్దు. వృషభ రాశి. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా నడుస్తాయి. మిథున రాశి. ఆర్థిక ఇబ్బందులు అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. రుణాలు కొంతవరకు తీరుస్తారు. కర్కాటక రాశి. నూతన ఉత్సాహంతో కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. సంఘంలో ఆదరణ పెరుగుతుంది. సింహరాశి. చిన్ననాటి మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కన్యారాశి. వాహన విషయంలో నిర్లక్ష్యం తగదు. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. తులారాశి. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. వృశ్చిక రాశి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. కాంట్రాక్టులు పొందుతారు.
ధనస్సు రాశి దూరపు బంధువులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. మకర రాశి కొత్త వ్యాపారాలలో తొందరపాటు వద్దు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. వస్తులాభం. కుంభరాశి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. మీనరాశి ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు.